నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. మనతో పాటు ఒక ఇంపార్టెంట్ టాపిక్ డిస్కస్ చేయడానికి జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు అయితే మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే
నారా లోకేష్ గారు నిన్నటి నేను ఒక ప్రెస్ మీట్ పెట్టి సార్, చాలా రేర్గా ఆయన నుంచి అటువంటి వ్యాఖ్యలు మేము అంటూ వినలేదు. ఎందుకంటే ఇన్నాళ్ళు చంద్రబాబు నాయుడు గారు మాత్రమే మాట్లాడేవారు. తెలంగాణ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన నీటి ప్రాజెక్టుల విషయంపైన ఆయన మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఆయన మాట్లాడినటువంటి మాటలు సార్, మేము ఇక్కడ పోలవరం Banakacherla project కట్టుకుంటే తప్పే ఉంది, మీరు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టేటప్పుడు మేము ఎప్పుడైనా అడ్డుపడ్డామా, మేము వాడుతుంది కేవలం మిగులు జలాలే కదా అని చెప్పి నారా లోకేష్ గారు మరోసారి స్పందించడం జరిగింది. దీనిపైన మీ వ్యాఖ్యలు ఏంటి సార్?
అశోక్ గారు, యాక్చువల్గా రాయలసీమ ప్రాంతానికి సస్యశ్యామలం చేయాలి అంటే కృష్ణానది వాటర్ తోటి ప్రాజెక్టులు కట్టాలనేది ఒక ఉద్దేశంగా ఉండేది.
ఓకే
కానీ కృష్ణానది మీద పైన ఉన్నటువంటి రాష్ట్రాలు, అది తెలంగాణ కావచ్చు, ఆ పైన ఉన్నటువంటి కర్ణాటక కావచ్చు, వాళ్ళు కడుతున్న ప్రాజెక్టుల వలన రాష్ట్రానికి వచ్చేటువంటి నీరు కొరత ఏర్పడింది. అలా రాయలసీమ ప్రాంతం సస్యశ్యామలం అవ్వాలంటే అంటే మనకి గోదావరి జలాలు ఉన్నాయి కాబట్టి గోదావరి జలాలను తీసుకెళ్ళి బనకచర్లకి లింకప్ ప్రాజెక్ట్ చేసి అక్కడ ఒక ప్రాజెక్ట్ కడితే దానివల్ల రాయలసీమ సస్యశ్యామలం అవుతుందని చెప్పి ఒక ఆలోచన.
ఓకే
ఇంకా అది ప్రాజెక్టుకి భూసేకరణ చేయలేదు, నిర్వాసితులకి ఏమీ లేదు, ఒక ఒక డిపిఆర్ ఒక పొజిషన్లో ఉంది అంతే.
ఓకే
ఏదైనా ముందు కేంద్రానికి లెటర్ రాస్తారు సిడబ్ల్యూసికి, మేము మాకు ఇలా ప్రపోజల్ ఉంది, గోదావరి మా తర్వాత సముద్రంలోనే కలుస్తుంది, ఏటా ఇరవై ఐదు వందల ఇరవై ఐదు వందల నుంచి మూడు వేల టీఎంసీలు కలుస్తున్నాయి, వృధాగా అనకూడదు, మిగులు జలాలు వృధాగా కలవడం అనకూడదండి, నదులు పుట్టేగా రాష్ట్రాలు పుట్టింది తప్ప నదులు ముందే పుట్టినాయి.
okay
అయితే అటు అది మిగులు జలాలు వెళ్తున్నాయి కాబట్టి దాంట్లోంచి మేము సముద్రంలో కలిసే నీటిలో ఒక రెండు వందల టీఎంసీలను మేము ఇలా తీసుకుంటే మాకు రాష్ట్రానికి బాగుంటుంది, రాయలసీమ ప్రాంతం సస్యశ్యామలం అవుతుంది అనేది మా ఆలోచన అని చెప్పి పెట్టారు అంత ప్రపోజల్.
ఓకే
ఇంకా ప్రపోజల్ పెట్టిన వెంటనే తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి నేతలు అక్కడ ఏదో గోదావరి జలాలను మనం తరలించిపోతున్నాం అంటూ, అంటే అలా సముద్రంలో కలిసినా పర్వాలేదు కానీ మీరు మాత్రం ప్రాజెక్టులు కట్టకూడదు.
okay
సరే మేము కట్టం, కట్టుకోమండి, ఆ దాన్ని ఏమన్నా మీరు వెనక్కి లాక్కోగలరా? చేయలేరు కదా. దిగువన రాష్ట్రం ఏంటంటే ఖచ్చితంగా ఏ నదీ జలాల్లోంచైనా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నీటి లభ్యత మీద మాత్రమే ప్రాజెక్టులు కడతారు, మిగతాది సముద్రంలో కలవాల్సిందే. ఎందుకు? మనకి ఈకో సిస్టమ్ పాడవకూడదు, సముద్ర జలాలు ఇబ్బంది పడకూడదు, అక్కడ ఈకో సిస్టమ్ వాతావరణ పరిస్థితులు అన్నిటికీ ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నిబంధన పెట్టారు. దానికి దిగువనున్న రాష్ట్రం మేం పెట్టాలి అబ్జెక్షన్స్ ఏదన్నా మా పైనుండి మీరు కాళేశ్వరం ప్రాజెక్ట్ కానీ రకరకాలైన ప్రాజెక్టులు కట్టారు. అదే కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి దాదాపు ఇరవై బ్యారేజీలు కావచ్చు, రిజర్వాయర్లు కావచ్చు, ఏవో కట్టారు.
yes sir, గతంలో చంద్రబాబు నాయుడు గారు బాబ్లీ ప్రాజెక్ట్ కట్టేటప్పుడు మహారాష్ట్రకు పోయి ధర్నా చేశారు.
మహారాష్ట్ర గురించి అది మహారాష్ట్రకు సంబంధించింది.
ఆ యా ఆ విధంగా అడ్డుపడవచ్చు.
నిజంగా తెలంగాణ రాజకీయ నాయకులకి చిత్త చిత్తశుద్ధి ఉండి వాళ్ళ ప్రాంత ప్రజల మీద ప్రేమ ఉంటే వాళ్ళ పోరాడాల్సింది పైన ఉన్నటువంటి కర్ణాటక, మహారాష్ట్రలతోటి.
ఓకే
కర్ణాటక ఆలమట్టి ఎత్తు పెంచుతుంది, ఆ పక్కన బాబ్లీ ప్రాజెక్టుకు సంబంధించి మహారాష్ట్ర చేస్తుంది. వీళ్ళ పోరాడాల్సింది మనతో కలుపుకుని అవసరమైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కూడా కలుపుకుని పైన ఉన్నటువంటి రాష్ట్రాలతో పోరాడాలి. అది మానేసి కింద రాష్ట్రాలతో పోరాడుతున్నారంటే ఇది రాజకీయ కోణం.
Yes sir.
ఎందుకంటే మీరు ఆలోచించండి, ఓ పక్కన ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మునిగిపోయిన నావలా ఉంది. ఆ నాయకుడేమో కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఆ అవినీతి కేసులో ఆయన ఇరుక్కున్నాడు. ఈరోజు అది జస్టిస్ ఘోష్ గారి నివేదిక కూడా వెళ్ళింది. ఖచ్చితంగా దాంట్లో kcr గారి తప్పిదమే ఉంది, వాళ్ళ సంబంధించినటువంటి అసెంబ్లీ ఆమోదం కూడా తీసుకోలేదని నివేదిక ఇచ్చారు. దాని మీద తర్జన పడుతున్నారు. ఓ పక్కన కేటీఆర్ గారు చూస్తేనేమో ఆయన ఏమో ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆయన బిజీగా ఉన్నాడు ఆయన.
Yes sir.
ఓ పక్కన కవిత గారు ఏమో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆవిడ ఉంది. ఓ పక్క నుంచి ఏమైందంటే రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళ పార్టీ పరిస్థితి నానాటికి దిగజారుతుంది కాబట్టి వాళ్ళ మామూలుగా తీసుకున్న అంశం ఏదైనా ఉంటే ఆంధ్రోళ్ళు అంటారు.
Same old formula.
Andhra వాళ్ళు ఎన్ ఎన్నాళ్ళు ఇంకా సెంటిమెంట్ రాజకీయాల మీద పునాదులు వేస్తారు? ప్రజలు అది గమనించే కదా మీకు సిటీలో తప్ప జిల్లాల్లో మొత్తం ఒక సీటు రాకుండా చేశారు.
ఓకే.
ఇప్పటికది రాజకీయం ఏంటి? నేను అంటుంది ఆ రోజున కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టుకున్నప్పుడు అన్ని రాష్ట్రాలకు హక్కు ఉంటుంది కాబట్టి నీటి మీద అనే భావన మీకు ఉంది కాబట్టి మరి ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంప్రదించారా? సంప్రదింపులు చేయలేదు కదా.
Yes sir.
మేము ఇప్పుడు ఏమంటే చంద్రబాబు గారు అంటున్నారు గోదావరి జిల్లాలో మేము కట్టుకున్నా కూడా ఇంకా చాలా ఉంటాయి, మీరు కూడా కట్టుకోండి పైన, మేము అబ్జెక్షన్ ఏం పెట్టాం అని చెప్పేసి అంటారు. దానికి కూడా విపరీతార్థాలు, మీరు మాకు ఇచ్చేది ఏంటి? కరెక్టే, మీరు మాకు ఇచ్చేది ఆయన, మీరు మాకు ఇచ్చేది ఏంటి మేము అడిగితే
అదంతా చిన్నపిల్లలు ఒక ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్ పిల్లలు కొట్లాడుకున్నట్టే ఉంది సార్.
అది
సహజంగా నా బేసిక్ డౌట్ ఏంటంటే జనరల్ పబ్లిక్లో కూడా మీరు ఇప్పుడు దాకా వివరించినట్లే పైన ఉన్నటువంటి ఏదైతే నీటి జలాలు ఉంటాయో కిందికి వచ్చాక మేము ప్రాజెక్టులు కట్టుకుంటాం, దాంట్లో ఎటువంటి తప్పులేదు. బాబు గారు చెప్పినట్లు సీఎం హోదాలో కూడా మీరు ఎన్ని ప్రాజెక్టులు కట్టుకుంటారో కట్టుకోండి తెలంగాణలో అని చెప్పి ఆయన open statement, open offer type మాట్లాడుతున్నాడు.
ఆయన చెప్పారు. Banakacherla project వలన ఎవరికి ఇబ్బంది లేదని పవర్ ప్రాజెక్ట్ ప్రెసిడెంట్ కూడా ఇచ్చారు ఆయన. దాంతోపాటు లోకేష్ గారు కూడా నేను అన్నది అదే, మేము గతంలో మీ ప్రాజెక్టులు మేము అడ్డుపడ్డామా?
ఓకే ఓకే
సరే, విభజన చట్టం విభజన చట్టం అంటారు. మరి విభజన చట్టానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాల్సినటువంటి బకాయిలు ఏమైనా ఇచ్చారా మీరు? ఇప్పటికి దాటిపోయింది కదా, పన్నెండేళ్ళు అవుతుంది కదా, మరి ఏది ఒక్క బకాయి మీరు చెల్లించలేదే? ఇంకా పెండింగ్లో ఉన్న మా అంటే అప్పట్లో విభజన విభజన అన్యాయం జరిగిందా న్యాయం జరిగిందా పక్కన పెడదాం.
ఓకే
అప్పులేమో ఆంధ్రప్రదేశ్కి, ఆదాయం ఏమో మీకు వచ్చేలా చేసుకున్నారు. అంటే సరే అదంతా కాంగ్రెస్ పార్టీ తప్పిదాం పక్కన పెడదాం. సరే అన్నదమ్ముల్లా విడిపోయాం, సమస్యలు ఉన్నాయి పరిష్కరించుకోవాలి, కూర్చోవాలి. చేసిన డ్రామాలేంటి? ఇప్పటికే డ్రామాలేనా? మన ఎలక్షన్స్ ముందు కూడా నాగార్జున సాగర్ డ్యామ్ మీద పోలీసులను పెట్టి అటు పెట్టి ఇటు పెట్టి kcr జగన్ డ్రామా ఆడారు, ప్రజలు చిచ్చి అన్నారు, ఇద్దరిని పడుకోబెట్టారు. ఈ డ్రామాలు ఎన్నాళ్ళు ఇంకా ప్రజల మధ్య చిచ్చు పెట్టడం ఏంటి అని చెప్పేసి అని అన్నదమ్ములా కలిసి ఉన్నాం, ఏదైనా సమస్యలు ఉంటే కూర్చుని మాట్లాడుకోవాలి తప్ప ఏంటిది? మీకు ఏమైనా అబ్జెక్షన్ ఉందా మాట్లాడండి, ఒక కమిటీ వేసుకోండి, ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్తారు మాట్లాడుకోండి. అది మానేసి మేము ఎలాగైనా అడ్డుకుంటాం అడ్డుకుంటారు, గోదావరికైనా అడ్డు అడ్డుగా పడుకుంటారా? హరీష్ రావుని అడుగుతున్నాను, గోదావరికి అడ్డంగా పడుకోమన్నాడు హరీష్ రావుని, పొడుగ్గా ఉంటాడు కదా, అవుతుందా నీరు?
బాబు గారే చెప్తున్నారు కదా సార్ మొత్తం కట్టుకోండి. యా ఎస్ సార్.
నీరు పళ్ళ మెరుగు అంటారు, మీరు ఎంత ఆపినా కిందకి రావడం మాందం.
కానీ నేను అంటుంది ఏదైనా ఒక రాజకీయ కోణంలో కాకుండా ప్రజల దృష్టిలో కూడా ఆలోచిస్తే ఈ సమస్య ఉండదు. మీరు విభజన చట్టం విభజన చట్టంలో మాట్లాడుతున్నారు. విభజన చట్టంలో ఉన్నటువంటి ప్రాజెక్టులు, పెండింగ్ ప్రాజెక్టులు ఏమున్నాయి మీకు? కల్వకుర్తి, నెట్టెంపాడు ఉన్నాయి తెలంగాణకి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి గాలేరు నగరి, హంద్రీనీవా, తెలుగు గంగ, వెలుగొండ ప్రాజెక్టులు ఉన్నాయి. మరి విభజన చట్టంలో లేనటువంటి పాలమూరు రంగారెడ్డి మీరు ఎలా కడతారు? అంటే మీరు పైన ఉన్నారు కాబట్టి మీ ఇష్టం వచ్చినట్టు కట్టేసినా మీ ఎవరు మాట్లాడకూడదు. కింద ఉన్న ప్రాంతం వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రాంతానికి సస్యశ్యామలం అంటే ఎందుకు? మీ నాయకుడే kcr గారు అన్నాడు కదా ఆ రోజు వచ్చి బేషన్లు లేవు బేషజాలు లేవు అని మాటలు మాట్లాడాడు కదా, మరి ఈ రోజుకి ఎందుకు గుర్తుకొస్తుంది బేషన్లు బేషజాలు?
ఓకే సార్, ఈ సందర్భంగా సార్ నిన్న నారా లోకేష్ గారు ప్రెస్ మీట్ తర్వాత హరీష్ రావు గారు ఇంబెడ్ అయ్యి ఆయన ఏమన్నాడంటే, నారా లోకేష్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్కి సీఎం హోదాలో రేవంత్ రెడ్డి కనీసం ఒక్క మాట కూడా ఆయన అడ్డుపడ్డకపోవడము లేదా కౌంటర్ ఇవ్వకపోవడము చాలా తప్పు అని ఆయన చెప్తున్నాడు సార్. దానికి మీరేమంటారు?
అంటే ఇప్పుడు యాక్చువల్గా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రాంత ముఖ్యమంత్రి, ఆయన ఇలా ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి వీళ్ళు ఇచ్చినట్టుగా వేగ్గా ఆయన ఏమి స్టేట్మెంట్లు ఇవ్వకూడదు.
Yes sir.
సరే, ఇప్పుడు చంద్రబాబు గారు చెప్పినా లేకపోతే లోకేష్ గారు చెప్పినా వాళ్ళు తీసుకున్న నిర్ణయం వాళ్ళు ఉందో, వాళ్ళు ఆల్రెడీ మేము బనకచర్ల వ్యతిరేకమని ఎప్పటి నుంచో చెప్తున్నారు. ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా మీటింగ్లో కూడా బనకచర్ల ఉన్నది ఒక్క అంశమే కాదు, ఇంకా చాలా అంశాలు ఉన్నాయని చెప్పేసి అన్నారు. మనమైతే ఆ అంశాన్ని ఒకటిని ఎజెండాగా పెట్టాం. వాళ్ళ తరపున వాళ్ళు పోరాడుతున్నారు, కానీ తప్పిదం వాళ్ళదే. యాక్చువల్గా కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పిదం కదండి ఎంతనో. ఏదైనా ఒక రెండు రాష్ట్రాలు గతంలో కూడా అనేక రాష్ట్రాలు విభజన జరిగినాయి, ఎప్పుడూ కూడా ఆ సమస్యలు లేవు. మనకే ఆంధ్ర తెలంగాణకి ఎందుకు సమస్య వచ్చిందంటే, ఒక భార్యాభర్తలు విడిపోయినా అంటే ముందు అశోక్ గారు ఏమంటారు, ఒక కొంత సమయం ఇస్తారు కోర్టుకు వెళ్ళినా, ఆ సమయం ఇచ్చి ఆ పిల్లలు పిల్లలు ఉంటే పిల్లలు ఎవరి దగ్గర ఉండాలి, భరణం ఏంటి పరిస్థితి అంటే ఒక ఎందుకు గ్యాప్ ఇస్తారంటే ఈ లోపుగా సమస్యలు పరిష్కరించి మళ్ళీ కలుస్తారేమో అనే భావన.
తిప్పుతానే ఉంటారు. ఓకే.
ఇక్కడ మనకేమైంది, తాయిలాలు ఇచ్చేసుకుని తనుకు చావండి అని చెప్పేసి తలుపులు మూసి మనకి విభజన చేసేసి ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల మధ్యన ఇప్పటికీ చిచ్చు పెట్టేలాగా వ్యవహారం చేసింది కాంగ్రెస్ పార్టీ. అన్ని సమస్యలు అలాగే ఉన్నాయి, నీటి సమస్యలు అలా ఉన్నాయి, విద్యుత్ సమస్యలు అలా ఉన్నాయి, ఉద్యోగుల విభజన సమస్యలు అలాగే, ఆదాయాలు మనం పంచుకునే ఉన్నాయి. ఇక్కడ ఆర్టీసీకి సంబంధించినటువంటి నైన్ షెడ్యూల్, టెన్ షెడ్యూల్ చాలా సంస్థలు బకాయిలు ఉన్నాయి. ఆ బకాయిల గురించి మాట్లాడరే. ఇప్పుడు మీరు ధనిక దేశం, ధనిక సార్ ధనిక రాష్ట్రం, బంగారు తెలంగాణ అంటారు కదా, మాకు రాజధాని లేని రాష్ట్రం కదా, మరి మీ మీ దగ్గర ఉన్నటువంటి బకాయిలకి ఇవ్వాల్సినటువంటి డబ్బులన్నీ ఎందుకు ఇవ్వట్లా? వాటి గురించి మాట్లాడరే. విభజన చట్టం వాటికి పనిచేయదా? విభజన చట్టంలో ఉంది కదా.
అది కరెక్టే కదా. Yes sir.
అంటే మీకు అనుకూలంగా ఉన్న అన్నీనేమో అంటే ఏదో సామెత చెప్తారు చూసారా, మా ఇంటికి వస్తే ఏం తెస్తారో మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తారో అన్నట్టుగాను ప్రతిదీ అటువైపే మాట్లాడడం, మళ్ళీ రాజకీయ కోణంలో ఉండడం. మళ్ళీ గతంలో రేవంత్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ మనిషి కాబట్టి ఇప్పుడు కూడా అదే పార్టీ మనిషిగా అనుకుంటున్నారు వీళ్ళు. చంద్రబాబు గారు ఎలా చెప్తారు ఆడిస్తున్నారు, ఎందుకు ఆడిస్తాడు రేవంత్ రెడ్డి గారు? రేవంత్ రెడ్డి గారు ఒకలే కాదు కదా పార్టీ అంటేనే, ఆ పార్టీ సంబంధించిన అనేక నాయకులు ఉన్నారు కదా, అందులోనే వాళ్ళకి ముఖ్యం తెలంగాణ ప్రాంతం అంశం ఉంటుంది.
Yes sir. Yes sir.
ఆయన ఎందుకు మాట్లాడతాడు అంటే ఒక భావనలో ఉండిపోయారు. అదే సందర్భంగా మొన్న పేపర్లో చూశాను, ఏమని రాశారంటే వాళ్ళకి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పేపరు, ఆంధ్రప్రదేశ్ ఏది అడుగుతుంటే అది కేంద్ర ప్రభుత్వం మెట్రో ప్రాజెక్టులు ఇస్తుంది, తెలంగాణకి అడిగితే ఇవ్వట్లేదు.
ఇస్తుంది.
అదేంటిది? మీరు మీరు సాధించుకోండి, మీ చేతకానతనాన్ని వేరే వాళ్ళకి వస్తుంటే సంతోషించకుండా మనం బాధపడడం ఏంటి? అంతే కదా. ఆంధ్రప్రదేశ్ సాధించుకుంటుంది, రాజకీయంగా సాధించుకుంటుందా లేదా బతిమాలుకుంటుందా, ఏదో చేసుకుంటుంది, ఒడుపుగా సాధించుకుంటుంది, మీరు చేసుకోవాలి అలాగే.
సేమ్ అదే సార్, అదే ఫిలాసఫీ. ఇండియాలో ఒకటి ఎవరైనా ఎదుగుతుంటే ఒకటి కాలు పట్టుకొని లాగేయడం, అది అట్లా ఉంది.
అంటే ఎందుకు ఇప్పుడు మీరు తెచ్చుకోలేదనుకోండి, మీ ప్రజలకు మీ సమాధానం చెప్పండి. సరే మా కేంద్రం సహకరించట్లేదు, తప్పులేదు, మీరు మాట్లాడుకోండి, రాజకీయంగా ఏం మాట్లాడుకున్నా తప్పు. మళ్ళీ ఆంధ్రాని భావన ఎందుకు తీసుకురావడం? ఆంధ్ర ప్రజలు ఏం చేశారు? ఇప్పటికే ఆంధ్ర తెలంగాణ మా విచిత్రం ఏంటంటే ఈ కేటీఆర్ గారు కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళ సంబంధించిన వ్యాపారాలన్నీ ఆంధ్ర వాళ్ళతోటే, వాళ్ళ పార్ట్నర్లు అందరూ ఆంధ్ర వాళ్ళే, వాళ్ళ కుటుంబంలో సంబంధ బాంధవ్యాలన్నీ ఆంధ్ర వాళ్ళతోటే, బయటకు వచ్చేటప్పటికి ఆంధ్రాని రాజకీయం.
Okay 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 okay
ఈ ఎన్నాళ్ళు నేను అంటుంది, ఎన్నాళ్ళు ఈ సెంటిమెంట్ పునాదుల మీద రాజకీయాలు చేద్దాం?
yes sir
ఎప్పటికైనా ఆంధ్ర తెలంగాణ ఉమ్మడిగా కలిసి పోరాడాల్సిన పనులు చాలా ఉన్నాయి.
yes sir
దేశంలోనే తెలుగు వాళ్ళు అంటే అద్భుతమైన ఎదిగే అవకాశాలు ఉన్నాయి.
okay
కాబట్టి ఒకళ్ళ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చేపట్టి నడుపుతే అద్భుతమైనట్టు ఉంటుంది.
okay
ఇప్పుడు తమిళనాడు ఉంది, ఎన్ని వాళ్ళలో ఎన్ని రాజ ఎన్ని విషయాలు ఉన్నా, ఎన్ని కుట్ర రాజకీయాలు చేసుకున్నా వాళ్ళ రాష్ట్రానికి సంబంధించిన అంశం వచ్చినప్పుడు కలిసిపోతారే.
ఖచ్చితంగా సార్.
మరి అటువంటిది ఎందుకు లేదు మనకే? ఇప్పుడు ఇంకా ఆంధ్ర తెలంగాణ ఆంధ్ర తెలంగాణ అని చెప్పేసి అంటాం. అంటే ఒకటి ఏమవుతుందంటే అంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే సీఎం అయ్యారో వాళ్ళకు ఒక భయం ఏర్పడింది. పారిశ్రామికవేత్తలు అందరూ అటు చూస్తున్నారు, రాష్ట్రంలో రూపురేఖలు మారుతున్నాయి, గతంలో ఆ పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి ఉంటే సంతోషించింది ఎవరంటే kcr అనుకో. అక్కడ జగన్మోహన్ రెడ్డి ఉన్నంతకాలం ఏమన్నాడు ఆయన, మా రియల్ ఎస్టేట్ డోకలేదన్నాడు ఆయన. దాని మీనింగ్ ఏంటి? ఆయన ఉన్నంతకాలం అక్కడ అక్కడ ఏమి రావు అన్నాడు.
ఈవెన్ కేటీఆర్ కూడా అన్నాడు కదా సార్, ఆంధ్ర పోతే ఆడింది గుంతల రోడ్లు,
గుంతల రోడ్లు. హరీష్ రావు ఏమో మీరు ఎక్కడే సాఫీగా రోడ్ల మీద వెళ్తే అంతవరకు తెలంగాణ, మీరు ఎక్కడ గుంత గుంతలు స్టార్ట్ అయినాయంటే ఆంధ్ర అన్నాడు.
ఆంధ్ర మొదలైనట్లు.
ఎందుకు ఇప్పుడు ఇప్పుడు ఈర్ష్య స్టార్ట్ అయింది. పక్కన చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, వాళ్ళ రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాల్లో మాట్లాడితే ఏమంటున్నారు చూడు, చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్నారు. మన తెలుగు వాళ్ళు రెండు రాష్ట్ర ప్రజలు బాగుండాలి, ఆంధ్ర తెలంగాణ అనేటువంటి మాకు భేదాలు ఏమీ లేవు, మేము ఈ నీటిని వాడుకుంటున్నామంటే మిగులు జలాలు మాత్రమే వాడుకుంటున్నాం తప్ప దీనివలన తెలంగాణ ప్రాంతానికి ఎటువంటి ఇబ్బంది లేదు.
Okay okay
ఎందుకు రాజకీయం చేస్తున్నారంటే మీ రాజకీయ పోరాటాల మధ్యన ప్రజలు నలపొద్దు అని చెప్పేసిన విషయం చెప్పారు.
okay okay
ఖచ్చితంగా నేను ఒకటి అంటున్నానండి, మీకు ఎంత డబ్బున్నా అంటే ధనిక రాష్ట్రం చెప్పుకుంటారు కదా, ఎంత రకాలుగా పైన ఉన్నా, మీకు ఎన్ని రకాలైనటువంటి వ్యూహాలు చేసినా మాకు చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఉన్నారు, మాకు తెలుసు ఏ విధంగా సాధించుకోవాలో ఏంటనేది.
okay yeah okay
ప్రజల తరపున ఆలోచించేవాడికి ఒక పరిష్కారం దొరుకుద్దండి ఎక్కడో చోట.
okay
లేదు రాజకీయ కోణంగా ఆలోచిస్తే మాత్రం ఆ ప్రజలే బుద్ధి చెప్తారు. ఇప్పుడు తెలంగాణ ప్రజలు అడగరండి, ఆ మిగిలిన జలాలు సముద్రంలో కలిసిపోతున్న దాంట్లో వాళ్ళు ఏదో కట్టుకుంటానంటే మళ్ళీ కూడా కట్టుకోమని చెప్పారు అంటే మీరు ఎందుకు అబ్జెక్షన్ పెడుతున్నారు?
వాళ్ళ దగ్గర సరైన సమాధానం లేకుండా వాటికి సంబంధించినటువంటి ఒక మేధావులతోటి వేషాలు రాయిస్తున్నారు. ఎన్నాళ్ళు ఇది? నేను అంటుంది,
అదే సార్, ఒక దాదాపు సార్ ఒక అర్ధ గంట నుంచి ఒక యాభై నిమిషాల పాటు కూడా కొంతమంది మంత్రుల ప్రసంగాలు ఉంటున్నాయి. ఇవి మొత్తం చూసినా కూడా రెడ్డి వచ్చే మొదలెట్టే అన్నట్టు మళ్ళీ మొదటికి వస్తుంది.
నేను అదే అంటాను, విభజన ఇప్పుడు విభజన చట్టం గౌరవించాలి మీరే అంటారు. మరి విభజన చట్టాన్ని మీరు ఎంతవరకు గౌరవించారు? ఆ చట్టంలో లేని ప్రాజెక్ట్ కూడా కట్టేసుకున్నారు కదా. ఆ రోజు నీ అబ్జెక్షన్ పెట్టలేకపోయింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సరే కట్టుకుంటున్నారు కట్టుకునేవ్వండి అని చెప్పేసి అని. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో ఏమన్నా అబ్జెక్షన్ పెట్టాం, అబ్జెక్షన్ పెడితే మీరు కట్టగలరా?
వాస్తవం కదా సార్, ఎలాగో పైనుండే రాష్ట్రం కాబట్టి.
అవును కదా, అవును కట్టేసుకున్నారు.
యా
కట్టేసుకున్నప్పుడు కమిషన్ ఏం చెప్తుంది? సరే కనీసం అసెంబ్లీలో పర్మిషన్ కూడా తీసుకోకుండా కట్టేశారనేది కదా నివేదిక ఇచ్చింది. మరి వీటి మీద మాట్లాడుతుంటే ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, ప్రజలందరూ మనం దోషులుగా చూస్తున్నారు. కాబట్టి వీటిలన్నింటినీ డైవర్ట్ చేయడానికి ఆ kcr అండ్ కో ఎన్నుకున్నటువంటి మార్గం ఏంటంటే ఆంధ్రలో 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 అనేటువంటి ఒక ప్రాంతీయతత్వ భేదాన్ని తీసుకొచ్చి మాట్లాడుతున్నారు. కానీ అంతకుమించి ఇంకేం కాదు. ఖచ్చితంగా రెండు రాష్ట్ర ప్రజలకి అర్థమవుతుంది ఏం జరుగుతుందో, వాళ్ళకి తెలుసండి. గతంలో kcr గారు ఎన్ని మాటలు చెప్పినా నేనే తెచ్చాను తెలంగాణ, నేనే తెచ్చాను తెలంగాణ అంటే ఇచ్చింది కాంగ్రెస్, పోరాడింది kcr అయి ఉండొచ్చు. రెండుసార్లు నీకు అవకాశం ఇచ్చారు.
ఓకే
సద్వినియోగం చేసుకోకుండా నేను ఏదో తెలంగాణకి జాతిపిత్తని, ప్రజలు నన్నే శాశ్వతంగా ఉంచుకుంటారు అనేటువంటి భావనలో మీరుంటే మీ మైకోలోంచి బయట తీసుకొచ్చారు, మీ మత్తు వదిల్చారు తెలంగాణ ప్రజలు.
ఓకే
నేను అంటుంది ఇప్పటికైనా వాస్తవాలు మాట్లాడి ఈ ప్రాంతీయ భేదాలు కాకుండా ప్రజల అవసరాలకు ఏం కావాలో చూసుకుంటే రెండు రాష్ట్రాల ప్రజలు బాగుంటారు. అంతే తప్ప రాజకీయ కోణంలో ఉపయోగించుకుంటే మాత్రం ప్రజలే మిమ్మల్ని మరింత ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెడతారు.
సార్ సార్ మొత్తం మీద మీరు చెప్పిన దాంట్లో రానున్న ఎలక్షన్స్లో, ఏపీ ఎలక్షన్స్లో kcr, కేటీఆర్, హరీష్ రావు ముఖ్య పాత్రధారులు, అంటే స్టార్ క్యాంపెయినర్స్గా ఈ యొక్క కూటమి పార్టీలకి జనసేన, టీడీపీ, అదేవిధంగా బీజేపీకి ఉండబోతున్నారని చెప్పి నాకైతే బోధపడింది. ధన్యవాదాలు సార్.
<laughs>